ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ సమయం అనేది దగ్గరకు వచ్చేసింది. అండ్ ఈ క్రమంలో జగన్ గెలుస్తాడా, గెలవడా, కంటిన్యూ అవుతాడా అవ్వడా, చంద్రబాబు సీఎం అవుతాడా, అవకాశం దక్కుతుందా ఏంటి, ఎవరి లెక్కలు ఎవరి అంచనాలు ఎవరి కథలో వాళ్ళకు ఉన్నాయి. And Jagan versus Chandrababu, Jagan versus Chandrababu పోరులో పై చేయి ఎవరిది అని. బట్ నేను ఇదైతే ఇంకా మన కౌంటింగ్ జరగకముందే ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నా, చాలాసార్లు చెప్పిన, ఇప్పుడు మళ్ళీ కూడా నా అభిప్రాయం ఏంటి అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేసింది ఇక్కడ చంద్రబాబుతో పవన్ కళ్యాణ్తో కానే కాదండి. అసలు ఒక విధంగా చెప్పాలి అంటే ఈ ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి? అసలు ఏం చూసి చంద్రబాబుకి జనం ఓటేయాలి, ఏం చూసి పవన్ కళ్యాణ్కి జనం ఓటేయాలి? కరోనా వస్తే ఆంధ్రప్రదేశ్లో ఏమైనా చేశారా? పోనీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద వాళ్ళు ఏమైనా ఫైట్ చేశారా? పోనీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మేము అమలు చేయమని చెప్పారా? వీళ్ళు చేసినా మేము చేస్తామన్నారు కదా. జస్ట్ ఏదో ఒక ఫైటు లేకుంటే ఏదో పోటీలో ఉండాలి కాబట్టి ఉన్నారు అంతే. అసలు ఏ ప్రాతిపదికన చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా జగన్కు ప్రత్యర్థి అవుతారు? ఏ ప్రాతిపదికన అవుతారు? మరి జగన్ ప్రత్యర్థి ఎవరు? మరి ఎవరూ లేదు, మళ్ళీ జగనే. జగన్ ప్రత్యర్థి జగనే, నో డౌట్. జగన్ గెలిస్తే ఒక చరిత్ర, ఓడితే జగన్ రాజకీయం ఒక కేస్ స్టడీ. ఎస్, గెలిస్తే చరిత్ర, ఓడితే జగన్ రాజకీయం ఒక కేస్ స్టడీ. ఎందుకంటే దేశంలో ఇలాంటి రాజకీయం ఇప్పటి వరకు ఎవరూ చేసి ఉండరు. దేశంలో ఇలాంటి రాజకీయం ఎవరు ఇంత ధైర్యం చేసి ఉండరు. పాలన నచ్చితే ఓటేయమని చెప్పి ధైర్యంగా ఎవరు అడిగి ఉంటారు? పేదల జీవితాలు మార్చే విధంగా ఇంత ధైర్యంగా నిర్ణయాలు ఎవరు తీసుకొని ఉంటారు? ఎవరు తీసుకొని ఉంటారు? ట్రక్కు డ్రైవర్లకు, టిప్పర్ డ్రైవర్లకు, ఉపాధి హామీ కూలీలకు సీట్లు ఇచ్చే ధైర్యం ఎవరన్నా చేసి ఉంటారా? ఎవరైనా చేసి ఉంటారా? కంప్లీట్గా ఈ ఫైట్ జరిగింది జగన్ వర్సెస్ జగన్, జగన్ వర్సెస్ జగన్. ఎందుకు అనంటే ఇక్కడ జగన్ పేదలను వాళ్ళకు కనీసం గౌరవప్రదమైన జీవితం ఇవ్వాలి అని చెప్పి జగన్ కోరుకున్నాడు. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఒకవైపు ఉన్నారు. పేదల వైపు ఎక్కువ మంది ఉన్నారా? జగన్ పేదల వైపు ఉన్నారు. లేదు పేదలు బాగుపడకూడదు అని చెప్పి వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువ వైపు ఉన్న ఎక్కువ మంది ఉన్నారా? ఎవరి వైపు ఎక్కువ మంది నిలబడ్డారు అన్నదే ఇక్కడ ఫలితాల్లో తేలబోతూ ఉంది. గెలిస్తే చరిత్ర డెఫినెట్లీ, ఓడిపోతే ఒక కేస్ స్టడీ. ఇంకెవరూ పేదల గురించి ఇంత ఆలోచించక్కర్లే, ఎవరూ పేదలకు మంచి చేయాలని ఆలోచించక్కర్లే, ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పి ఆలోచించక్కర్లే, ఆలోచించక్కర్లేదు. ఇది ఒక కేస్ స్టడీ అని అందుకే అంటున్నా. జగన్ ఒకవైపు ఉన్నాడు, కుళ్ళు కుతంత్రాలు ద్వేషం జగన్ వల్ల అంత మంచి చేస్తూ పేదలకు డబ్బులు ఇస్తుంటే వాళ్ళు సోమరిపోతులు అయిపోతున్నారని చెప్పి ఒకరిది ద్వేషం.
ఒకరిది ద్వేషం, అంతా పేదోళ్ళకి ఇస్తున్నాడు మాకు పట్టించుకోవట్లేదని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తులు వీళ్ళదొక ద్వేషం, వీళ్ళదొక ద్వేషం. అంతా ఒకే దగ్గర కేంద్రీకృత అవ్వాలి, రాజధాని అంటే అమ్మో పెద్ద పెద్ద నగరాలు కావాలని చెప్పి కనీసం ఆలోచన కూడా లేని వాళ్ళది వీళ్ళదొక రకమైన ద్వేషం. ఈ ద్వేషిస్టులు, కుళ్ళు, కుతంత్రాలు, ఒకరు బాగుపడితే చూడలేని వాళ్ళు, వీళ్ళు జగన్ ప్రత్యర్థులు, వీళ్ళు జగన్ ప్రత్యర్థులు. అక్కడ చంద్రబాబు ఉన్నాడు కాబట్టి చంద్రబాబు కనిపిస్తాడు, పవన్ కళ్యాణ్ ఉంటే పవన్ కళ్యాణ్ కనిపిస్తాడు, వీళ్ళు కూడా కేఏ పాల్ ఉంటే కేఏ పాలే కనిపిస్తాడు, వీళ్ళకు కేఏ పాల్ ఉంటే కేఏ పాలే కనిపిస్తాడు. ఇక్కడేమి చంద్రబాబు, అసలు చంద్రబాబు ఏం మంచి చేస్తానని చెప్పి ఓట్లు అడిగారు? నేను అధికారంలో ఉంటే ఏం చేస్తానని చెప్పి ఓట్లు అడిగారు? పోయి నేను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా ఇది చేశాను ఓట్లు ఏమని అడిగారా? అసలు చంద్రబాబు ప్రచారం ఎక్కడైనా కనుక జనాలను ఆకట్టుకునే విధంగా ఉందా? చంద్రబాబుకు తెలుసు, జగన్ వ్యతిరేకించే వాళ్ళ వైపు నేనున్నా, వాళ్ళు నా వైపు ఉంటారో లేదో చూడాలి, ఎంత పర్సెంటేజ్ ఉంది అని. జగన్ అభిమానించే వాళ్ళు పేదలే. దేశంలో ఏ ప్రభుత్వం ఇంత ధైర్యం చేసి ఉండదు. ఈరోజు ఇదే మాట చెబుతా, రెండు వేల ఇరవై ఐదులో ఇదే చెబుతా, రెండు వేల నలభై ఐదులో ఇదే చెప్తా. ఎస్, మరి ఇక్కడ జగన్ ప్రత్యర్థి చంద్రబాబు ఎవరు, పవన్ కళ్యాణ్ ఎవరు? జగన్ ప్రత్యర్థి జగన్ ఆలోచనలే. మంచి చేయాలనుకుంటున్నారు, మంచికి వ్యతిరేకంగా కనుక ఎక్కువ మంది నిలబడితే అటు జగన్ ఓడిపోతాడు, మంచికి అనుకూలంగా ఎక్కువ మంది నిలబడితే జగన్ గెలుస్తాడు, అంతే. అంతకుమించి ఇందులో ఏముంది? పేదలకు సంక్షేమ పథకాలు ఇస్తే సోమరి అయిపోతారని చెప్పి ఇంత ద్వేషం ఉన్న వాళ్ళు ఇంకోవైపు ఉన్నారు. కులం ఇంకోవైపు ఉంది, ద్వేషం ఇంకోవైపు ఉంది, స్వార్థం ఇంకోవైపు ఉంది, కుళ్ళు కుతంత్రాలు ఇంకోవైపు ఉన్నాయి. పేదలు కాసింత బాగుపడితే, పేదల పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడితే, పేదల పిల్లల చేతిలో ట్యాబులు ఉంటే వాళ్ళు భూత బొమ్మలు చూస్తారని చెప్పే పెత్తందారులు అటువైపు ఉన్నారు. మరి జనం ఎక్కువ ఎవరి వైపు నిలబడతారు? అదే తేల్చుకుని తేలాలి ఇప్పుడు, అదే తేలాలి. జగన్ గెలిస్తే అందుకే చరిత్ర అన్నా, ఓడిపోతే కేస్ స్టడీ అన్నా. ఇంకొకరు ప్రయోగాలు అసలు చేయరు. జగన్ చేసింది ప్రయోగం కాదు, జగన్ చేసింది బతుకులు మార్చాలనే ఆలోచన. ఎప్పుడైనా ఇదే మాట, ఐదు ఏళ్ళ పాలన. సరే జగన్ కంటిన్యూ అయ్యింది అనుకో, తర్వాత మళ్ళీ చూస్తాం ఎలా ఉంది పాలన అనేది వేరే విషయం. ఏం చేసినా గుడికి మద్దతు ఇచ్చే పరిస్థితి ఉండదు కదా. సో ఇప్పుడు జగన్ ప్రత్యర్థి చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు. జగన్ ప్రత్యర్థి జగనే. పేదలు వర్సెస్ పెత్తందారులే, మంచి వర్సెస్ చెడే, న్యాయం వైస్ వైపు న్యాయం వర్సెస్ అన్యాయమే, ధర్మం వైపు వర్సెస్ అధర్మమే. అందులో అయితే నో డౌట్ పేదలు వర్సెస్ పెత్తందారులే.
చరిత్ర వర్సెస్ కేస్ స్టడీ. చరిత్ర వైపు నిలబడాలా, కేస్ స్టడీగా మిగిల్చాలా? ప్రజలు నిర్ణయం తీసుకున్నారు, ఈవీఎంలలో నిక్షిప్తమై ఉంది. ఏం జరుగుతుంది అన్నది చూడాలి. అంతేగాని ఇక్కడ ఏదో చంద్రబాబు ఆకాశం తీసుకొచ్చే సుక్కలు మీ నెత్తి మీద పెడతానను, ఓ పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి అర్థం పర్థం లేని కనీసం నిజాయితీ లేని ఆ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉంటుందో ఆ పర్ఫార్మెన్స్, ఇవంతా జూజూబి, ఇదంతా జూజూబి. అది అసలు కన్సిడరేషన్లకు తీసుకునే పాయింటే కాదు, అది కన్సిడరేషన్లకు తీసుకోవాల్సిన విషయమే కాదు. జగన్ పాలన అండ్ తాను ఎన్నికల రెఫరెండంగా ఎదుర్కోవడం, సామాజిక న్యాయం, పేదలందరికీ కూడా గౌరవంతో కూడినటువంటి లైఫ్, ప్రతి ఒక్కరికి కాసింత ఉండడానికి జాగా, ఉండడానికి తలదాచుకోవడానికి గూడు, తినడానికి తిండి, పిల్లలు చదువుకోవడానికి విద్య, ఆరోగ్యం బాగలేకపోతే చూపించుకోవడానికి ధైర్యంగా ఆసుపత్రుల్లో ప్రభుత్వం కట్టే డబ్బులు. ఇదే జగన్ ఒక సామాన్యుడి కోణంలో పాలన చేశారు. డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎవరు చేయని ఆలోచన చేశారు. అందుకే జగన్ గెలిస్తే చరిత్ర అంటున్నా, ఓడితే కేస్ స్టడీ అంటున్నా. చరిత్ర వర్సెస్ కేస్ స్టడీ డెఫినెట్లీ. పేదలు వర్సెస్ పెత్తందారులు, స్వచ్ఛం వర్సెస్ కుళ్ళు, స్వచ్ఛత వర్సెస్ కుళ్ళు. జరిగిన యుద్ధం ఇదే కదా. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కన్సిడరేషన్లో కూడా లేరు. జగన్ కావాలా, జగన్ వద్దా? పేదలకు మంచి జరిగితే ఎక్కువ మంది అంగీకరిస్తారా, అంగీకరించరా? మరో కొన్ని రోజులు, కొన్ని రోజులు కాదు, డేస్ స్టార్టెడ్ కౌంటింగ్ తేలిపోబోతోంది. ఆ ఏం తేలుస్తున్నారో అన్న ఫలితం కోసమే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నా.